దేవుని బిడ్డ, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో సాతాను యొక్క అరెస్ట్, సాతాను యొక్క ఇంప్రిజన్మెంట్, సాతాను యొక్క డెత్, సాతాన్ని అరెస్ట్ చేయటం, సాతాన్ని జైల్లో పెట్టడం, సాతాన్ని తర్వాత అగ్నిగుండంలో వేయటం, ఈ మూడిటి గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ మూడు ఎప్పుడు జరుగుతాయి అని అంటే, అప్పటికి సంఘం ఎత్తబడింది, మనం పరలోకంలో ఉంటాం. కానీ ఇస్రాయేలీలు యేసు ప్రభుని నమ్మరు కాబట్టి వాళ్ళు భూమి మీద ఉంటారు. ఇక యేసు ప్రభుని నమ్మని అన్యజనులు భూమి మీద ఉంటారు. వీళ్ళందరూ భూమి మీద ఉన్నప్పుడు ఈ భూమి మీద ముగ్గురు ప్రాముఖ్యమైన వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఎవరంటే, ఒకటి క్రీస్తు విరోధి, రెండు అబద్ధ ప్రవక్త, మూడు సాతాను. ఈ ముగ్గురు భూమి మీద ఉంటారు. ఇప్పటికీ క్రీస్తు విరోధి ఇంకా రాలేదు, అబద్ధ ప్రవక్త ఇంకా రాలేదు, సాతాను కూడా ఇప్పుడు భూమి మీద లేడు. కానీ వాళ్ళ పవర్స్ మాత్రం పనిచేస్తున్నాయి. కొన్ని దెయ్యాలు, కొన్ని అపవిత్ర ఆత్మలు, కొన్ని చీకటి శక్తులు, కొన్ని అంధకార శక్తులు అవి పనిచేస్తున్నాయి. కానీ అవి పూర్తిగా భూమి మీద పనిచేయట్లా. కంప్లీట్ పవర్ ఇంకా లేదు వాటికి భూమి మీద. ఇప్పుడు మానవులు భూమి మీద ఉన్నారు. మానవులమైన మనము భూమి మీద ఉన్నాం. సంఘము అనేది చీకటి శక్తుల్ని ఆపుతుంది. భయంకరమైన కార్యాలు ఈ భూమి మీద సాతాను చేయట్లా. ఎందుకంటే సంఘం భూమి మీద ఉంది. సంఘం ఈ భూమి మీద ఉండినంత కాలం క్రీస్తు విరోధి కానీ, అబద్ధ ప్రవక్త కానీ, అలాగే సాతాను కానీ, మరి ఇంక ఏ ఇతరమైన దెయ్యాలు కానీ కంప్లీట్గా ఫుల్ పవర్తో, హండ్రెడ్ పర్సెంట్ పవర్తో వర్క్ చేయలేవు. సంఘం ఎప్పుడైతే భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళిపోతుందో అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పవర్ తోటి క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, సాతాను ఈ భూమి మీద పనిచేస్తారు. ఈ ముగ్గురు పనిచేస్తారు. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక యుద్ధం ఈ భూమి మీద జరగబోతుంది. దాన్ని అర్మగెద్దోను యుద్ధం అంటారు. ఆ యుద్ధంలో సాతాను, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త వాళ్ళ సమూహము ఒకవైపు ఉంటుంది. ఇంకోవైపు యేసు ప్రభువారు, సంఘము పరలోకం నుండి దిగి వస్తారు.
యేసు ప్రభువు అలాగే సంఘము గుర్రాల మీద పరలోకం నుండి వచ్చినప్పుడు భూమి మీద ఉన్న సాతాను, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, వాళ్ళ సైన్యం అంతా కలిసి యుద్ధం చేసుకుంటారు. ఈ యుద్ధంలో అబద్ధ ప్రవక్త, క్రీస్తు విరోధి, సాతాను ఓడిపోతారు. ఓడిపోయినప్పుడు అబద్ధ ప్రవక్తని, క్రీస్తు విరోధిని తీసుకెళ్ళి అగ్ని గంధకాలతో మండే గుండంలో వేసేస్తారు. కానీ సాతాన్ని తీసుకెళ్ళి వెయ్యి సంవత్సరాలు బంధిస్తారు. అది ఇక్కడ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి మూడు వచనాల్లో రాయబడింది. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండో వచనంలో, మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము అని అని రాయబడింది. అంటే మనం ఇప్పుడు ఎవరెవరితో పోరాడుతున్నామంటే, ప్రధానులు అనే వాళ్ళు ఉన్నారు, అధికారులు అనే వాళ్ళు ఉన్నారు, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులు అనే వాళ్ళు ఉన్నారు, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహాలు ఉన్నాయి. వీటేటిని మనం కళ్ళతో చూడలేం. మీరు సాతాన్ని ఈ కంటితో చూడలేరు, వాడితో పాటు ఉన్న దురాత్మల్ని ఈ కంటితో చూడలేరు. మరి కంటితో ఎవరిని చూస్తున్నాం? ఈ సాధారణమైన కంటితో కేవలం మనుషుల్ని చూస్తున్నాం. కానీ మనం పోరాడేది మాత్రము సాతాన్తోటి, ప్రధానులతోటి, అధికారులతోటి, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోటి, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోటి పోరాడుతున్నాం. ఇప్పుడు మనం వాటిని కంటికి చూడట్లా. కానీ సంఘం ఎత్తబడిన తర్వాత, మనమందరం పరలోకం వెళ్ళిన తర్వాత, యేసు ప్రభు మరలా మనల్ని వెంట పెట్టుకుని భూమి మీదకి వచ్చినప్పుడు, అప్పుడు మనము ఫిజికల్ ఐతోటి సాతాన్ని చూస్తాము, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మ సమూహాలను చూస్తాము, దెయ్యాలను చూస్తాము, అపవిత్ర ఆత్మలను చూస్తాము, ఇవన్నిటిని చూస్తాం మనం. అప్పుడు మనం పునరుత్థాన శరీరంతో ఉంటాం. అర్మెగిద్దోను యుద్ధము అలాగే జరిగింది.